ఏంటిది నా పక్కన ఈ చండాలాన్ని కూర్చోబెట్టారు? ఏయ్, ఎవరు నువ్వు?
గోరి, aghori.
ఇలాగే మాట్లాడావంటే నీకు గోరి కట్టిస్తా ఏమనుకున్నావు? ఇంతకీ ఎవరు నువ్వు? నీ ముఖానికి బూడిదేంటి, నీ బట్టలేంటి, నీ బొట్టేంటి, పెదాలక లిప్స్టిక్ ఏంటి? ఎవరు నువ్వు?
నేను aghori మాతను. ఈ మధ్యకాలంలో మస్తు ఫేమస్ అయ్యాను.
ఏంటో ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎవరు ఫేమస్ అవుతున్నారో, ఎవరిని ఫేమస్ చేస్తున్నారో జనం అస్సలు అర్థం కావట్లేదు.
నిన్ను కూడా ఫేమస్ చేసింది సోషల్ మీడియానే కదా.
హేయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? వరల్డ్ ఫేమస్ ఫిగర్ని నేను. 150 దేశాల ప్రెసిడెంట్స్కి బ్లెస్సింగ్స్ ఇచ్చిన వాడిని. ఏం తెలుసు నా గురించి నీకు?
అయినా నీ గురించి నాకెందుకులే.
నీ మాటలు చూస్తుంటే అబ్బాయిలా ఉన్నాయి, నీ వాలకం చూస్తుంటే అమ్మాయిలా ఉన్నావు. ఇంతకీ ఎవరు నువ్వు? ఆడనా మగనా?
నేను aghori మాతను.
ఓహో, I see. మరి అఘోరాలు అఘోరీలు అడవిలో ఉంటారు కదా, నీకు ఇక్కడేం పని?
ఈ సమాజంలో జరుగుతున్న దారుణాలను అరికట్టడానికి ఆ పరమశివుడు నన్ను పంపాడు.
ఏంటి, పరమశివుడు నిన్ను పంపాడా? దేవుడి పేరు చెప్పుకొని అబద్ధాలు ఆడటానికి సిగ్గులేదా నీకు?
నేను అబద్ధాలేం ఆడతలేను, నిజాలే మాట్లాడుతున్నా. నా చిన్ను మీదొట్టు.
చిన్నువా? ఓ, ఇప్పుడు గుర్తొచ్చావు. ఆ అమ్మాయితో ప్రేమాయణం నడిపింది నువ్వే కదా?
అవును, మాది ట్రూ లవ్.
కొవ్వేం కాదు, అయినా నీకు లవ్ ఏంట్రా? సిగ్గులేదు? ఏం చేసుకోవడానికి నీకు లవ్?
ప్రేమ గుడ్డిది, love is blind.
Love is blind okay, but you are very ugly అని అంటున్నా.
నీకు అగ్లీగా కనిపించొచ్చు, కానీ నా చిన్నికి మాత్రం అందంగా కనిపించాను.
ఎందుకండి ఇలాంటి వాళ్ళని కూర్చోబెడతారు నా పక్కన? ఒక మంచి ఫేమస్ అండ్ ఇంట్రెస్టింగ్ పర్సనాలిటీని కూర్చోబెట్టొచ్చు కదా.
నేను ఫేమస్ కాబట్టే నన్ను ఇక్కడ కూర్చోబెట్టారు. అర్థమవుతుందా మీకు?
నువ్వేమైనా సరిలేరు నీకెవ్వరు మూవీలో రష్మిక అనుకుంటున్నావా? మీకు అర్థమవుతుందా అని అంటున్నావు?
నాకు కోపం రానివ్వకండి, నేను భస్మం చేస్తా.
సరే, నిన్ను శివయ్య పంపించాడు అంటున్నావు కదా ఈ సమాజాన్ని కాపాడడానికి.
అవును, ఎగ్జాక్ట్గా కరెక్ట్.
సరే, అయితే ఇప్పుడు భారత్ పాకిస్తాన్ యుద్ధం జరుగుతుంది కదా, మరి వెళ్ళి ఆపు, నీకు అన్ని శక్తులుంటే.
నువ్వే రేపు వెళ్తున్నావు కదా పాకిస్తాన్కి, చర్చలు పెడతా, శాంతియుతంగా యుద్ధాన్ని ఒంటి చేత్తో ఆపుతా అన్నావు కదా, మరి నేనెందుకు?
నేనేం మాట్లాడుతున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావురా ఫూల్? వెళ్ళిపో ఇక్కడి నుండి, యూజ్లెస్ ఫెలో.
మాటలు సరిగ్గా రాని అలుగుతా నేను, బొంగమూతి పెట్టుకుంటా.
సమంత బొంగమూతి పెట్టుకుంటే బాగుంటుంది, నువ్వు ఆ బొంగమూతి పెట్టుకుంటే బొంగులో మూత అవుద్ది. నేను మామూలుగానే చూడలేకపోతున్నాను. వెళ్ళ.
అయిపోయి.